ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17వ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ ప్లే ఆఫ్స్ కు చేరువైంది. ఈ సీజన్ తొలి అర్ధభాగంలో ఆడిన 7 మ్యాచ్ల్లో 6 విజయాలు సాధించిన రాజస్థాన్ రాయల్స్ రెండో అర్ధభాగంలోనూ శుభారంభం చేసింది. ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఈ సీజన్లో ఆశించిన మేర రాణించలేకపోతున్న యశస్వి Jaiswall నిన్న ముంబైతో సెంచరీతో కదం దొక్కాడు. T20 ప్రపంచ కప్ రేసులో తాను ఉన్నాననే సంకేతాలు పంపాడు. 180 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ కు ఓపెనర్లు శుభారంభం అందించారు. ఈ సీజన్లో ఆశించిన మేర రాణించలేకపోయిన యశస్వి Jaiswall జూలు విదిల్చాడు. తనదైన శైలిలో షాట్లాడుతూ 3 అంకెల మార్కును అందుకున్నాడు. 35 పరుగులు చేసిన అనంతరం బట్లర్ అవుట్ అయినా Jaiswall మాత్రం జోరు కొనసాగించాడు. కెప్టెన్ సంజుతో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ క్రమంలోనే 59 బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఐపీఎల్లో Jaiswall కి ఇది రెండో సెంచరీ కావడం విశేషం. అయితే ఈ మ్యాచ్ ముందు వరకు ప్రస్తుత టీమిండియాలో రోహిత్ శర్మకు జోడీగా T20 world cup లో ఎవరు ఓపెనర్ గా బరిలోకి దిగుతారనేది సందేహంగా ఉండేది. ఎందుకంటే అటు ఇషాన్ కిషన్, ఇటు శుభమన్ గిల్ పెద్దగా ఆశలు రేకెత్తించే ఇన్నింగ్స్ ఆడలేదు. ఈ క్రమంలోనే అందరి చూపు ఉన్న యశస్వి Jaiswall ఈ సీజన్ లో వరుసగా విఫలమయ్యాడు. కానీ నిన్న ముంబైతో జరిగిన మ్యాచ్ లో యశస్వి Jaiswall సెంచరీతో అదరహో అనిపించాడు. ఈ క్రమంలోనే T20 ప్రపంచ కప్ లో రోహిత్ శర్మకి ఓపెనర్ జోడీగా తాను సెలెక్ట్ అవడం ఖాయం అన్నట్లుగా వీరబాదుడు బాదాడు. దీంతో జూన్ 1 నుంచి ప్రారంభమయ్యే T20 world cup లో టీమిండియాకు ఓపెనింగ్ జోడీగా రోహిత్ శర్మ, Jaiswall బరిలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మ్యాచ్ లో రోహిత్ శర్మ, Jaiswall అటు ప్రాక్టీస్ సెషన్ లో ఇటు డగౌట్ లో కూర్చొని ఈ ఇద్దరు కీలక విషయాలు చర్చించుకుంటున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి.